Janasena party అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ఒంగోలు నగరంలోని 38వ డివిజన్లో వీర మహిళల ఆధ్వర్యంలో సమతానగర్ వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్, జనసేన నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్తో పాటు పలువురు జనసేన టీడీపీ నాయకులు పాల్గొని పూజలు నిర్వహించారు.
ఏదైతే తిరుమలలో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు భక్తులు. పోయిన వాళ్ళకి కానీ అక్కడ ఉండే ప్రసాదాలు కానీ ఇదివరకు ఎలా ఉండేది, ఈ 5 సంవత్సరాలు ఎలా ఉండేదో కళ్ళకు కట్టినట్టు మేము పోయినప్పుడు కూడా చూసాం. అలాంటి తర్వాత తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత దాని లడ్డుల్లో కూడా వాళ్ళు వాడే వస్తువులంతా కూడా కల్పితం చేసి దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు చేయటం కూడా ఇవన్నీ కూడా మీడియాలో కానీ అదేవిధంగా ఎంక్వైరీలో కానీ తేలటం కూడా జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిది పవిత్రమైన ప్లేస్ అది. అక్కడికి పోయి ఒక మొక్కుబడి చేసుకొని వస్తే ఖచ్చితంగా జరుగుతుంది అనేది హిందువులకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి తెలిసినది. ఇది ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పోవటం కూడా మన అందరికి కూడా తెలిసిన విషయం. అలాంటి దాన్ని డైల్యూట్ చేయటానికి ఏదో విధంగా చేసే పరిస్థితులు కూడా మనం చూసాం. దానికి ఈరోజు
జరిగినటువంటి గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి అరాచకాలు జరిగినాయి, దర్శనానికి కూడా దేవుడి దర్శనానికి కూడా ఏ విధంగా అమ్ముకున్నారు, దానిలో భాగంగా లడ్డు ఏదైతే పవిత్రంగా హిందువులందరూ పవిత్రంగా ప్రసాదంగా పూజించేటటువంటి తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డూలు ఆ యొక్క పదార్థాలు కలపటం, కల్తీ లడ్డూలు అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందజేయటం అనేది అది బయటికి కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి యుద్ధం కాదు, ఇది భారతదేశంలో అందరి మీద, ప్రతి ఒక్క భారతీయుడి మీద కూడా జరుగుతున్నటువంటి యుద్ధంగా మనందరం కూడా దీన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పరమతాన్ని కూడా గౌరవించేటటువంటి భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది పాటించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఇక్కడ హిందువులమా, ముస్లింలమా, క్రిస్టియన్సా అనేది కాదు, మనందరం కూడా భారతీయులం. ఎవరి మతాన్ని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఆ వెంకటేశ్వర స్వామి దైవానికి భక్తులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయన ప్రశ్నిస్తూ దీక్ష చేపట్టినటువంటి భాగంలో ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే Kandi Ravisankar గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేయటం నిజంగా మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఆ రోజు ఎలాగో కూటమిలో కలిసిమెలిసి పనిచేసామో ఈరోజు మరి మళ్ళీ కూడా అదేవిధంగా ఐక్యతతో ఈరోజు కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపడం అనేది చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుంటారని చెప్పి ఆశిస్తూ, తిరుపతి మీద జరిగినటువంటి దాడిని ఇది భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడి మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం స్టార్ట్ చేశామండి. అతి భయంకరమైన ఒక తిరుపతి ఈ లడ్డు విషయంలో ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కళ్ళు, అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉన్నదండి. అందరు గౌరవించేదండి. ఆ లడ్డు అనేది ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చాడు అని అనుకుంటారండి లడ్డు తేగానే. ఆ లడ్డు మీద ఇలాంటి జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రత్యేకమైన దీక్ష తీసుకొని ఈ 11 రోజులు తిరుగుతున్నారు. ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన ఒక ధర్మంగా మాకు ఒక సూచనలు ఇచ్చారండి. ఆ పార్టీ లైన్గా అందరూ ఉమ్మడిగా కూటమితో కలుపుకొని ప్రతి ఒక్కళ్ళు ఇది చేయాలని ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు వచ్చినందుకు చాలా సంతోషం అండి. అందరు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలండి. ఇటు మా జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, వీళ్ళందరూ వీర మొత్తం మహిళలు అందరూ కలిసి ఈరోజు గట్టిగా చేయాలని చెప్పి ఉదయాన్నే నుంచి పాపం అంతా రెడీ చేసుకున్నారండి.
4 రోజుల ప్రోగ్రాము,
అందుకని చెప్పి మార్నింగే దైవ దర్శనం చేసుకొని ఈరోజు చేస్తున్నారండి.
4 రోజుల ప్రోగ్రాము బాధ్యతలు చేస్తున్నారు.
అందుకని మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి ఇలాంటి ప్రాబ్లంని ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కోవాలి, చేయాలి. ఇది భగవంతుడు లడ్డు. ఈ లడ్డు అనేది మన ఇంటికి వచ్చిందంటే ఎవరన్నా పోతా చిన్న లడ్డు ముక్క పెడితే ఎంతో గౌరవంగా కళ్ళకద్దుకొని మన దండం పెట్టుకొని చెప్పులు ఇప్పి మన దండం పెట్టుకుంటామండి. ఇలాంటి కార్యక్రమం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ వీళ్ళందరూ కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలందరికీ ఇంకొకసారి నా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.